ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు. ఒక్క ఛాన్స్తో, ఈ ఒక్క ఛాన్స్తో వెళ్ళిపోవటమే జగన్మోహన్ రెడ్డి. నీ తాడేపల్లి వెళ్ళిపోయి రేపొద్దున లండన్ పోతావు, ఇంకెక్కడికైనా పోతావు, అది నువ్వు చూసుకో, అది నువ్వు చూసుకో. అయితే నేను ఒక్కటే ఎన్నికల కమిషన్ వారిని కోరేది కానీ, ఆంధ్ర రాష్ట్ర పోలీసులు, ఆంధ్ర హోంశాఖని, కేంద్ర హోంశాఖని నేను ఒకటే కోరుతున్నాను. సందులో ఉన్న వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సందులోనే ఉండాలా, గొంతులో ఉండే నాయకులు గొంతులోనే ఉండాలా. ఎవరు కూడా పారిపోకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖకి, కేంద్ర రాష్ట్ర హోంశాఖ మీద నేను ఒక బాధ్యత గల పౌరుడిగా నేను చెప్తున్నాను. వీళ్ళు అన్యాయాలు అక్రమాలు చేశారు, ఎన్నో అన్యాయాలు చేశారు, దోపిడీ, ఎన్నో దుర్మార్గాలు చేశారు. ఎవరిని లోకేష్ బాబు ఎవరిని వదిలిపెట్టడు, మొత్తానికి ఉంది. కానీ వీళ్ళు మొత్తం పారిపోకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం ఆంధ్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే హోంశాఖలు తీసుకొని సందులో ఉండి సందులో, గొంతులో ఉండి గొంతులోనే ఉంచాల్సిన బాధ్యత మీదే. వీళ్ళని ఇందుమూలంగా నేను చెప్పేది ఒకటే మాట, ఈ 2024 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి, చిత్తు చిత్తుగా ఆ రోజు అన్యాయంగా అక్రమంగా 23 సీట్లు అని చెప్పేసి అది ఒక కుట్రపూరితంగా జరిగింది. ఆ కుట్రలో భాగం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పి 23 కాదు 10, 11 సీట్లు జగన్మోహన్ రెడ్డి అవి కూడా రాకుండా మీ అందరూ కూడా 175కి 175 తెలుగుదేశం పార్టీకి ఇచ్చి మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలని, మీ ఓటు అనే ఆయుధం మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం ఒక చట్టం తెచ్చాడు. మీ ఆస్తులు కానీ మీ ఏమైనా సరే ఒరిజినల్ డాక్యుమెంట్లు మీ తాతలు ఇచ్చినా, తండ్రులు ఇచ్చినా, ఎవరు ఇచ్చినా సరే అవి మొత్తం కూడా ప్రభుత్వం జారీ చేసిందంట. దేనికంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చేత కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే తెలివిగలవాడు, ఈయనొక్కడే జాగ్రత్త పరుడు, జనం సొమ్ము దోసుకొని దాచుకొని ఆయన ఒక్కడే తెలివిగలవాడు అన్నట్టుగా ఆయన బిహేవ్ చేస్తున్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఇది దృష్టిలో పెట్టుకొని మీ ఆస్తులు మీరు కాపాడుకొని మీ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడుకోవాలంటే ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే. జగన్ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే మీ భవిష్యత్తు మీకు బాగుంటుందని నేను సమన్వయంగా మనవి చేసుకుంటున్నా. పలానా వాళ్ళకు ఓటేయమని నేను చెప్పను, కానీ ఈరోజు ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి Chandrababu నాయుడు గారి ఒక పెద్ద మనిషి, ఒక కన్న తండ్రిలాగా చెల్లికి, తల్లికి, పిల్లకి ఎవరికి ఏం కావాలంటే ఆయన చేసే ఒక దమ్ము ధైర్యం గల నాయకుడు, ఒక ఏకైక నాయకుడు Chandrababu నాయుడు గారే. ప్రపంచ దేశాలు గుర్తించిన నాయకుడు Chandrababu నాయుడు గారు. ఆయన్ని కూడా అక్రమంగా అన్యాయంగా ఏదో చేద్దాం అనుకున్నాడు, ఏమి చేయలేడు. ఒక ముసలోడు అంటాడు, ముసలోడు కాదు, ఈరోజు నవ యువకుడు, 76, 77 సంవత్సరాలు వచ్చిన నవ యువకుడు, రా దమ్ముంటే నీకు మా Chandrababu నాయుడు గారు నడిచేట్టు ఉన్నాడు, రోడ్ షో చేస్తాడు.
కారు ఎక్కుతాడు, బస్సు ఎక్కుతాడు, నువ్వు ఎక్కుతావా? నీకు దమ్ముందా జగన్మోహన్ రెడ్డి? నీకే చెప్తున్నా, గుర్తుపెట్టుకో, మాటలు తగ్గించుకో. నీ సినిమా అయిపోయింది, అయిపోయింది నీ పని. అయితే నువ్వు పారిపోకుండా మరి ఈ ప్రజలు కానీ ఈ ఆంధ్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖ మిమ్మల్ని పారిపోనీయకుండా చూడాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.